అయ్యప్ప స్వామి ఆశీస్సులతో గ్రామ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని చిలుకూరు ఇంద్రేశం అయ్యప్ప స్వామి దేవాలయంలో అయ్యప్ప మండల మహాపడిపూజ కార్యక్రమానికి గురుస్వామి నరసింహ గౌడ్ హిరణ్ గురుస్వామిలు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ స్వామి, ప్రియ శిష్యుడు పవన్ కుమార్ పాల్గొని రంగరాజన్ స్వామి మాట్లాడుతూ శబరిమల యాత్రకు వెళ్తున్న స్వాములు సురక్షితంగా తిరిగి రావాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మిక చింతన అలవర్చుకోవాలని, అందరిలో పెరగాలని అన్నారు.
నిలిపి నీవే దిక్కు అంటే నా తనువులోన నిన్ను నిలిపి నీవే దిక్కు అంటే.
ప్రియమైన రోజు ఆదివారం. సూర్య భగవానుడికి ధనుర్మాసంలో చాలా ఇష్టమైన రోజు ఆదివారం. అలాంటి రోజు వీరి యొక్క ఇరుముడి కట్టే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ సూర్య భగవానుడు ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటే ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి వారు సూర్య భగవానుడు కాబట్టి ఆ సూర్యనారాయణ యొక్క ఆశీర్వాదం అందరికీ బలంగా ఉండాలని, నాన్నగారి యొక్క దివ్యమైన అనుగ్రహం వీరందరిపైన ఉండాలని అద్భుతంగా ఈ నలభై ఒక రోజులు మహా ఈ దీక్షలో ఉండి వీరందరూ కుటుంబానికి, దేశానికి, ధర్మానికి శ్రేయస్సు కలిగించే ప్రయత్నంలో వీరికి తోడ్పడినటువంటి ఆడవాళ్ళందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. వాళ్ళు లేనిదే ఈ దీక్ష చేయలేరు, వాళ్ళ సహకారం లేనిదే ఈ దీక్ష చేయలేరు. వీళ్ళ ఆప నివారణుడైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని, క్షేమంగా వెళ్ళి లాభంగా అనుగ్రహంతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మళ్ళీ ఒకసారి ఆ ఎరిమలే మళ్ళీ చెప్పాలనా? అటువైపు మాత్రం చూడొద్దు, అటువైపు మనకి లేదది, అక్కడి నుంచి నేరుగా వెళ్ళిపోవాలి. స్వామియే క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. భగవద్ అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరిపైన ఉండాలి. సర్వే.